అందరికీ నమస్తే అండి. నేను మీ మధు, లతా రియాల్టీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రతి ఊర్లో ఎమ్మెల్యే గారంటూ ఉంటారు. మొన్న తాడేపల్లిగూడెంలో బోలిశెట్టి శ్రీనివాస్ సారు మన దివ్యాంగులకు పదహైదు వేలు రావాల్సింది ఆరు వేల రూపాయల పెన్షనే వస్తుందని చాలామంది సార్ దగ్గరికి వెళ్ళి విన్నవించుకుంటే సార్ ఏం చేసినారంటే అంబులెన్స్ని పిలిపించి వాళ్ళందరినీ మళ్ళీ పరీక్షలు చేయించి పదహైదు వేల రూపాయల పెన్షన్ రావడానికి తాడేపల్లిగూడెంలో ఉన్న ఎమ్మెల్యే సారు తమ వంతుగా మీడియాని పిలిపించి చక్కగా ఇట్లా చేసుకోండి వస్తుంది, మా వంతుగా ప్రభుత్వాన్ని మాట్లాడించి మన్ మంత్రి గారితో కూడా మేము మాట్లాడి వీళ్ళకి న్యాయం చేస్తామని చెప్పారు. అట్లాగే నేనేం చేసినానంటే మా ఊర్లో కూడా, తిరుపతి మా ఊరు, మన దివ్యాంగులు పదహైదు వేలు రావాల్సింది ఆరు వేలే వస్తున్నాయని చెప్పి మా ఎమ్మెల్యే గారిని నిన్న అరణి శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది. మా దివ్యాంగులంతా వెళ్ళి చక్కగా ఆయన్ని మాట్లాడాము. సార్ ఎట్లా ఎమ్మెల్యే సారు మా దివ్యాంగులందరికీ చక్కగా ఓపిగ్గా మా వినతి పత్రాలన్నీ తీసుకొని మీకేం కావాలమ్మా, మీ పరిస్థితి ఏంది, మీ స్థితిగతులేంటి అని మాతో అంత బాగా మాట్లాడి కోఆపరేటివ్గా ఉండి ఆ నిమిషంలోనే ఏ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి వీళ్ళ అర్జీలన్నీ తీసుకొని ఇమీడియట్గా వీళ్ళకి చేయాల్సిన న్యాయం మనం చేద్దాము అని చెప్ప చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, నేనేమంటున్నానంటే నేను చెప్పబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ మన లతా రియాలిటీ యూట్యూబ్ ఛానల్ ఎవరినైనా కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, హైప్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మన దివ్యాంగుల సమస్యలు మనం ప్రతి నిత్యం ఏమైతే ఎదుర్కొంటున్నామో వాటిని వీడియోల రూపంగా తెలియజేస్తున్నాను కాబట్టి మిగతా దివ్యాంగులకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారు, ప్లీజ్ అట్లా చేయగాకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే నిన్న మేము వెళ్ళిన దివ్యాంగుల్లో పదహైదు వేల రూపాయల పెన్షన్కి చాలా మంది ఎలిజిబుల్ అన్నమాట. ఓకేనా? ఆ ఎలిజిబుల్ అందరినీ తీసుకొని పోయి మన లతా రియాలిటీ యూట్యూబ్ ఛానల్ తరపున వాళ్ళ సమస్యల్ని ఎమ్మెల్యే గారికి విన్నవించడం జరిగింది. వాళ్ళల్లో తల్లి బిడ్డ కూడా దివ్యాంగులు ఉన్నారు. ఆ అమ్మాయి ఎల్ఎల్బి చేసింది. కాబట్టి నేను నా బాబు బాగోగులు చూసుకోవడానికి నాకు టైం కుదరట్లేదు సార్, నా బతుకు తెరువుకి జీవనాధారం ఏమైనా కల్పించండి అని. తప్పకుండా బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి నీకు జీవనోపాధి ఏర్పాటు చేస్తామని. వాళ్ళ బాబు పదహైదు వేల రూపాయల పెన్షన్కి ఎలిజిబుల్ అనమాట. ఇమీడియట్గా డిఎంహెచ్ఓ పెన్షన్కి సార్ వాళ్ళని పిలిచి మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రెఫర్ చేసినారనమాట. ఒక అమ్మాయి బ్యాటరీ వెహికల్ లేదని చెప్పింది. నేను హ్యాండిక్యాప్ సార్ నైంటీ పర్సెంట్, నాకు బ్యాటరీ వెహికల్ కావాలి అని. ఓకే అమ్మానే అర్జీ తీసుకున్నారు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీ ఊర్లో కూడా ఎమ్మెల్యే వాళ్ళు ఉంటారు, జనవాణి కావచ్చు, ప్రజావాణి కావచ్చు, దర్బార్ కావచ్చు, what ever maybe పేరు ఏదైనా కానీ ప్రతి ఊర్లో నాకు చాలా కామెంట్లు వస్తున్నాయి అన్నమాట. మేడం గారండి, తాడేపల్లిగూడెంలో ఉన్న సార్ ఎమ్మెల్యే నెంబర్ చెప్పండి, ఏ ఏ ఊర్లో ఉంటారు, ఇట్లా కామెంట్ కామెంట్లు వచ్చినాయి అన్నమాట. కామెంట్లు ప్రతి ఊర్లో కూడా ఉంటారు. ఇప్పుడు నువ్వు నేను వెళ్ళాను కదా, అక్కడ జరిగింది ఆ సార్ చేసినప్పుడు, ఇక్కడ మా ఎమ్మెల్యే సార్ కూడా చేస్తారు కదా అని చెప్పి మా దివ్యాంగులందరినీ నేను ఎలా తీసుకెళ్ళాను, ఫస్ట్ మనం చేసి ఆచరిస్తే కదా మీకు చెప్పగలుగుతాను. కాబట్టి ఇమీడియట్గా నేను చేసి మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. రిజల్ట్ చాలా బాగుంది. మన దివ్యాంగులంటే ఎవ్వరు మనల్ని తోసేయడం కానీ మన అర్జీలు తీసుకోకపోవడం అనేది ఏమీ జరగదండి. మనకే మొదటి ప్రయారిటీ ఇస్తారు. మేము వెళ్ళి అక్కడ నిలబడంగానే ముందు మీరు రండి అని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే సారే పిలిచి స్వయాన మా కష్టాలన్నీ తెలుసుకొని మా మా సమస్యలన్నింటినీ వివరంగా మేము చెప్తే అంత టైం కేటాయించి మాకు న్యాయం జరిగేలాగా చేస్తామని చెప్పారనమాట. మరి మీరు కూడా మీ ఊర్లో ఇలాగే చేస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుందా నేను చెప్పేది? కాబట్టి క్లియర్గా మీ సమస్యలు ఏముండయో ఆధార్ కార్డు మేము తీసుకెళ్ళింది ఏమంటే అక్కడే వాళ్ళు అప్లికేషన్ ఇస్తున్నారు. అప్లికేషన్ ఫిల్ చేసి ఆధార్ కార్డు, మన సదరం సర్టిఫికెట్ రెండు జిరాక్సులు పెట్టేసి వాళ్ళకి అర్జీ రూపంలో ఇవ్వడం. కరెక్ట్ అయిన ఫోన్ నెంబర్ ఉండాలి ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. ఫోన్ నెంబరు ఒకటికి రెండు మీకు తెలిసిన వాళ్ళది కూడా ఇవ్వండి. ఒకసారి మీకు పని చేయలేకపోతే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా తీసుకోవడం జరిగిందనమాట. ఇది దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని చక్కగా ముందుగానే ప్లాన్గా అవన్నీ తీసుకొని వెళ్తారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక ఇంపార్టెంట్ అయిన పాయింట్, నిన్న జరిగిన సమస్య మేమే ఫేస్ చేశాము. మన డాక్యుమెంట్లు ఒక చోట ఉంటాయి, మనం ఇంకో చోట ఉంటున్నాము. కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే మా డాక్యుమెంట్లు తీసుకొని, మన దివ్యాంగురాలు అనమాట, ఆమె వచ్చింది మాతో పాటు. ఆమె యాక్చువల్గా కడప కడపలో ఉండయి ఆమె ఆధార్ కార్డు, రేషన్ కార్డు అడ్రస్లు, అన్ని అడ్రస్లు వేరే చోట. ఈమె వచ్చి కలిసిన Tirupati MLA దగ్గరికి కలిసిందనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ ఇది ఈ ఏరియాకి సంబంధించింది కాదు, ఈ ఊరికి సంబంధించింది కాదు, కాబట్టి మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ ఆ సదరం సర్టిఫికెట్లో ఉన్న అడ్రస్ల్లో ఆ ఊ ఎక్కడైతే అడ్రస్ ఉందో ఆ ఊర్లో ఉన్న ఎమ్మెల్యే గారిని కలిస్తే మీ సమస్య సాల్వ్ అవుతుంది అని.
ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఫ్రెండ్స్, దీన్ని గుర్తుపెట్టుకోండి. మీ సదరం సర్టిఫికెట్లో, మీ ఆధార్ కార్డులో, మీ రేషన్ కార్డులో మీ అడ్రస్లు ఎక్కడైతే ఉండయో, ఏ ఊర్లో అయితే ఉండయో ఆ ఊర్లో ఎమ్మెల్యే గారిని కలిస్తే మన సమస్యలన్నీ తీరిపోతాయి. మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి కదండి. కాబట్టి నా వంతుగా నా వంతు ప్రయత్నం మా మా ఊర్లో ఉన్న ఎమ్మెల్యే గారిని కలిసి సక్సెస్ఫుల్గా చేసినాను. మీరు కూడా ఇట్లాగే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. మీ అభిప్రాయాల్ని ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you.